అందరికీ నమస్తనుల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. హా, అర్రల బొర్రలేసుకొని కూసోని బుర్రలు తినే మేధావులు రావాలమ్మా. ఆనాడు తెలంగాణ రాష్ట్ర గీతం ఆరు నిమిషాలుంటే మస్తు పెద్దగున్నదని దాన్ని చిన్నగా కుదిద్దాం, రోజు బల్లె ప్రార్థనలు వాడుకునేందుకు పిల్లగాండ్లకు కూడా నోటుకుంటది, అల్కగైతదని ఆలోచన చేస్తే చల్ అట్లెట్లా చేస్తావు కేసీఆర్, నీది దురహంకారమా అని గజం పొడిగెగిరిండ్రు మేధావుల బ్యాచోళ్ళు. మరి గదే పని సీఎం రేవంత్ సార్ చేస్తుంటే ఆహో సీఎం, ఓహో సీఎం, ఎంత గొప్ప నిర్ణయం ఇదని చిడతలు లేకుండా భజన చేస్తుర్రు. ఇక వీళ్ళని ఏమనుడు చెప్పుండ్రి మీరే. మేధావులకు నిజంగా మొక్కాలే. కేసీఆర్ సార్ ఏం చేసినా అది దురహంకారం, నిరంకుశత్వం, అవినీతి వ్యాఖ్యలు వాళ్ళు ఇచ్చిండ్రు. గదే రేవంత్ రెడ్డి సార్ చేస్తుంటే మాత్రం ఎంత బుద్ధి కుశలత, ఎంత రాజకీయ పరిణతి, ఎంత గ్రేట్ సీఎం అని చిడతలు కొడుతున్నారు. అందెశ్రీ సార్ రాసిన jayajayahe telangana గీతాన్ని కేసీఆర్ సారు రాష్ట్ర గీతంగా పెట్టిండు. అయితే అది మొత్తం వాడితే ఆరు నిమిషాలకు మీదనే ఉన్నది. గంత పెద్దగుంటే పాడనీకే కష్టమైతది, పిల్లగాళ్ళు ప్రార్థనలు వాడాలన్నా తక్లీఫ్ అవుతుందని నిమిషం లేదా నిమిషంన్నర వచ్చేటట్టు కుదించాలనని ఇగురం చేసిండు. అయితే ఇదే ప్రతిపక్షం సోకాళ్ళు మేధావులని చెప్పుక తిరిగేటోళ్ళు కేసీఆర్ సార్ను తిట్టిపోసిండ్రు. కానీ ఇప్పుడు సీఎం రేవంత్ సారేమో రాష్ట్ర గీతాన్ని రెండు నిమిషాలకు కుదించాలని డిసైడ్ అయిండు. సినిమాలకు సంగీతం కొట్టే ఎంఎం కీరవాణి సార్ తోటి పాటకు సంగీతం కట్టిస్తుండు. అయితే దీని మీద తెలంగాణ ప్రేమికులంతా మండిపడుతుండ్రు. తెలంగాణ చరిత్ర సంస్కృతి గురించి ఉన్న చరణాలను గత్తిరిస్తే అసలు పాటకు అర్థం లేకుండా పోతుందంటుర్రు. ఒక గొప్ప స్ఫూర్తి గీతాన్ని ఇట్లా కత్తిరించుడు అందెశ్రీకి తెలంగాణకు అవమానం అంటున్నారు తెలంగాణ వాదులు. అయితే అప్పట్ల పాట నిడివి కుదించాలని కేసీఆర్ అడిగితే అలిగిన పాటను రాష్ట్ర గీతంగా వాడుకోవద్దని చెప్పిండు అందెశ్రీ. మరి ఇప్పుడు ఎట్లా ఒప్పుకుండో తెలుస్తలేదు అని పెదవిరుస్తుర్రట ఈ సంగతి తెలిసినోళ్ళు.